దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో శనివారం ప్రారంభమైన జీ ట్వంటీ దేశాధినేతల శిఖరాగ్ర సదస్సులో భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రపంచానికి సరికొత్త మార్గాన్ని నిర్దేశించారు. ప్రారంభ సెషన్లో ప్రసంగించిన ఆయన ప్రపంచ అభివృద్ధి ప్రమాణాలను పునఃపరిశీలించాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. సమ్మిళిత సుస్థిర వృద్ధి లక్ష్యంగా పలు కీలకమైన వినూత్నమైన నాలుగు కార్యక్రమాలను ప్రతిపాదించారు. ఆఫ్రికా ఖండం తొలిసారిగా జీ ట్వంటీ సదస్సుకు ఆతిథ్యం ఇస్తున్న తరుణంలో అభివృద్ధికి కొత్త నిర్వచనం ఇవ్వడానికి ఇదే సరైన సమయమని ఆయన అభిప్రాయపడ్డారు. సమ్మిళిత సుస్థిర ఆర్థిక వృద్ధి అనే అంశంపై జరిగిన ఈ సెషన్లో మోదీ మాట్లాడుతూ భారతదేశపు ప్రాచీన నాగరికత విలువలు, ముఖ్యంగా ఏకాత్మ మానవతావాదం ప్రపంచానికి ఒక మార్గాన్ని చూపగలవని అన్నారు. అనంతరం తన ప్రసంగంలో ముఖ్యాంశాలను ఎక్స్ వేదికగా పంచుకున్నారు. ప్రపంచ అభివృద్ధికి సంబంధించి నాలుగు వినూత్నమైన ప్రతిపాదనలను ఆయన ప్రపంచ దేశాల ముందు ఉంచారు. ప్రపంచ అభివృద్ధికి పారామీటర్లను పునఃసమీక్షించి సమ్మిళిత సుస్థిర వృద్ధిపై దృష్టి పెట్టాల్సిన సమయం ఇదేనని మోదీ పిలుపునిచ్చారు. మొదటి ప్రతిపాదన జీ ట్వంటీ ఆధ్వర్యంలో గ్లోబల్ ట్రెడిషనల్ నాలెడ్జ్ రిపాజిటరీని ఏర్పాటు చేయాలని మోదీ సూచించారు. పర్యావరణ అనుకూల సాంస్కృతిక జీవన విధానాలను పరిరక్షించే సాంప్రదాయ విజ్ఞానాన్ని భవిష్యత్తు తరాలకు అందించేందుకు ఇది ఉపయోగపడుతుందని వివరించారు. దీనికి భారతీయ విజ్ఞాన వ్యవస్థ ప్రాతిపదికన నిలుస్తుందని తెలిపారు.